ఇప్పుడు నా బతికేలాగా ఆ సింపుల్ బతికిన నాళ్ళు ముప్పొద్దుల కోడి తింటాం గంట కొట్టంగానే ఏడు గంట సవారి ఎక్కి వెళ్ళిపోవటం ఇదిగా నీ బెడ్ మీద ఒట్టేసి చెప్తున్నానే నీ దినకార్యాలు మాత్రం ఈ జిల్లాలో ఎవ్వరికి జరగనంత రిచ్గా జరిపిస్తాను అలాగా అంతే రిచిగా దినకార్యం జరగపోయేది నీకు డిన్నర్ ఏర్పాట్లు చేసేది నేను అసలు విషయం చెప్తున్నాను నీ రెండు కిడ్నీలే పాడైపోయాయి

నేను మా అమ్మకే పుట్టానన్న నమ్మకం ఉంది కానీ నీకే పుట్టానన్న నమ్మకం మాత్రం లేదు ఇది తీవ్రమైన మెంటల్ షాక్ ఈ లెవెల్లో చేస్తే మొత్తం పాతిక వేలు ఖర్చు అవుతుంది ఏంట్రా రంగా నువ్వు అనేది మన చెల్లెలు శ్రీమంతానికి చీప్ గా పాతిక వేల అలా చేస్తే నన్ను అందరూ చీప్ రిపోర్ట్ లా చూస్తారా చిచి లల్లు లల్లు నువ్వు వెళ్ళి క్యాష్ బ్యాక్ తీసుకురా అమ్మా వెళ్ళు నిన్ను కనడానికి ఎన్ని నొప్పులు పడ్డానో కానీ నిన్ను అర్థం చేసుకోవడానికి మాత్రం రోజు నొప్పులేరా మంచి మాట్లాడుతున్నావు చెడే మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం లేదు చూడమ్మా ఎలా చేస్తామో అదిరిపోతుంది కూర్చోమ్మా

రాత్రి నేను ఎక్కడ పడుకున్నాను నా మంచం మీద పడుకున్నాను నా పక్కన ఎవరు పడుకున్నారు నా పెళ్ళాం పడుకుంది ఏమంది మీ చెల్లెలు శ్రీమంతానికి యాభై వేలు ఎందుకండి ఖర్చు దండగా అన్నావా అప్పుడే తెలిసిందే నీ నీచమైన బుద్ధి చెప్పు లేకపోతే వీళ్ళందరూ నేను అబద్ధాలు కోరాలనుకుంటారే నిజం చెప్పు చెబుతావా నేను చంపేనా పెంట బుద్ధి పోలించుకున్నావు కదా పెంట వెదవా ఓవర్ యాక్షన్ కాస్త తగ్గించు రంగా ఎందుకు వచ్చిన డ్రామా రా ఇదంతా నీకు అసలు సీమంతం చేయడానికి ఇష్టం లేదు నాకు చెల్లెలు సీమంతం చేయటం అవును నానా నాన్నా నాకు చెల్లెలు సీమంతం చేయటం లేదు నాకు సీమంతం చేయటం ఇష్టం లేదు అమ్మా నాకు ఇష్టం లేదు తప్పుకోవే నాకు మా చెల్లెలు సీమంతం చేయటం లేదు ఇష్టం లేదు ఇష్టం లేదు నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు ఏంటి ఆ ఏంటి నేను చెల్లెలు శ్రీమంతం కూడా చేయలేని యదవనే కదా అర్థం నేను యదవనే నేను ఎదవ నువ్వే డిసైడ్ ఉంటే మైతో కదు నిన్ను నేను డిసైడ్ చేస్తానే మరవేస్తావు No this the gallery taking her